Hi, welcome to Cdsl family. ఇది వచ్చేసి దీపావళి అప్పుడు వీడియో అండి. మాకు దీపావళికి వన్ డే హాలిడే పెడితే 4 డేస్ హాలిడేస్ వచ్చినట్టు అనిపించింది. అందుకే ట్రిప్ బయలుదేరదాం అనేసి. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? బెంగళూరు to హంపి అండి. అది మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. ఎందుకంటే మార్నింగ్ అయితే బెంగళూరులో ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, త్వరగా వెళ్ళిపోవచ్చు. బెంగళూరు to హంపి మధ్యలో ఏమైనా విజిటింగ్ ప్లేసెస్ ఉన్నాయా అనేసి మా హస్బెండ్ జెమినైలో అడిగితే చిత్రదుర్గ పోర్ట్ చూపించింది. ఫోటోలు కొన్ని వీడియోలు చూస్తే ఓకే బాగున్నట్టు అనిపించింది. సరే అయితే ఫస్ట్ పోర్ట్ చూసుకొని నైట్ కల్లా హాస్పిటల్ వెళ్తాము. హాస్పిటల్లో మాకు రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి మరుసటి రోజు హంపీకి వెళ్ళాము. ఇప్పుడైతే ప్రజెంట్ మేము బెంగళూరు నుంచి హంపీకి వెళ్ళే రూట్ వెళ్తున్నాము. ఇది కబ్బన్ పార్క్ దగ్గర అండి. ఇట్లా చూస్తే చాలా బాగుంటుందండి నిజంగా. రోడ్లు మాత్రం ఇప్పుడైతే పెంట పెంట చేశారు కానీ ఇప్పుడు ఎక్కడ చూడు గుంతలు ఉన్నాయి. కానీ ఎన్విరాన్మెంట్ మాత్రం బెంగళూరు చాలా బాగుంటుంది. ఇప్పుడు చిత్రదుర్గ పోర్టుకి వెళ్దాం. ఇక్కడ మాకు ఫస్ట్ టోల్ వస్తుంది. టోల్స్ అన్ని తీయలేదండి, ఓన్లీ జస్ట్ ఫస్ట్ టోల్ మాత్రమే తీశాను. పదండి వెళ్దాం. మార్నింగ్ 7 అప్పటికి మేము వెళ్తే చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, చాలా ట్రాఫికే ఉంది. మేము బెంగళూరు నుండి బయటకు వచ్చే తర్వాత పెట్రోల్ కొట్టించుకున్నాము ఫుల్ ట్యాంక్. మేము ఎప్పటికీ ఫుల్ ట్యాంక్ కొట్టించుకోము, ఒక ఫిగర్ నెంబర్ చెప్తాము, ఆ ఫిగరే కట్టించేసుకుంటాము. ఇది ముంబై హైవేనండి, అందుకే ఎక్కడ పడితే అక్కడ హోటల్స్ అలా ఉండవు. ఎక్కడ టోల్స్ వచ్చిన దగ్గర అలా ఉన్న చోట మాత్రమే ఎగ్జిట్ ఉంటుంది. ఈవెన్ పెట్రోల్ అయినా కానీ ఈ హైవేలలో మీరు పక్కకు సర్వీస్ రోడ్డుకు 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకోవాల్సిందే. మేమైతే అలానే చేసాము. అక్కడ నుండి పెట్రోల్ కొట్టించేసుకొని వచ్చి టిఫిన్ తిన్నాము. అక్కడే ఉంటే ఇంకా మళ్ళీ ప్రతిసారి కార్ ఆపడం ఎందుకనేసి ఇడ్లీలు, తట్టి ఇడ్లీ, ఇడ్లీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. చట్నీ అయితే ఆల్రెడీ పప్పుల పొడి దాంట్లో వాటర్ కలిపినట్టు ఉంది, కానీ ఇడ్లీ మాత్రం చాలా టేస్టీగా ఉంది. అలాగే నేను లెమన్ రైస్ కూడా తిన్నాను. తట్టి ఇడ్లీ వచ్చేసి 40 రూపీస్, లెమన్ రైస్ వచ్చేసి 50 రూపీస్ పడిందండి మాకు. పదండి బయలుదేరదాం. Welcome to Chitradurga port. పదండి వెళ్దాం. ఈ పోర్ట్ ఎంట్రీకి టికెట్స్ ఉన్నాయండి. ఫారిన్ వాళ్ళకైతే 300, ఇండియన్ సిటిజన్ అయితే 25 రూపీస్. ఇక్కడ టికెట్ తీసుకుంటే, లేకుంటే ఆన్లైన్ లో చేసుకుంటే 20 రూపీస్. కదండి పాములాగా ఈ రస్తా కూడా అలా పాములాగానే ఉంది, స్ట్రైట్ గా లేదు. పెద్ద పెద్ద
Kasturi Rangappa Nayaka gate, gate number 6.
19 పెద్ద ద్వారాలు, 35, 35 చిన్న, బట్ 7 ముఖ్య ద్వారాలు.
ముఖ్య ద్వారాలు.
సర్కిల్ ఉండాలి. 7 circle fort. Left side granary, food item storage purpose store.
Upper food.
ఆ రకంగా హార్వెస్టింగ్ ప్లానింగ్ ఉంది.
ఒకటి వచ్చేసి ఈశ్వర స్వామి శివుని టెంపుల్ అండ్ ఒకటి హనుమాన్ టెంపుల్.
హనుమాను,
అప్పట్లో హార్వెస్ట్ సిస్టమ్ ఎంత బాగుందో చూడండి. వావ్.
ఈ టెంపుల్ వచ్చేసి హిడింబేశ్వర స్వామి టెంపుల్. భీముని వైఫ్ ఘటోత్కచుడి మదర్, ఆమె పెట్టిన విగ్రహ లింగము. లోపల శివుడు ఉంటాడు. పదండి మీకు చూపిస్తాను.
మాకు 2 అవర్స్ పట్టింది హొస్పేటకి. హొస్పేటకి వెళ్ళే రూట్‌లోనే మాకు సొరంగం వచ్చింది. టన్నల్స్ బాగుందండి. చాలా బాగుంది. పక్కనే డ్యామ్ కూడా ఉంటది. ఆ టన్నల్స్ రాకముందుకే పక్కన డ్యామ్ కూడా ఉంది. నేను అది వీడియో తీయలేకపోయాను. టన్నల్ అది మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. కాసేపు ఆపుకొనైనా అని హాస్పిటల్‌లోకి, అంటే మేము హాస్పిటల్‌లో మా రిలేటివ్స్ ఉన్నారు. వాళ్ళ ఇంటికెళ్ళాము. నాకు ఆ వర్షంలో గోబీ తినాలనిపించింది. నాకు ఏదైనా తినాలనిపిస్తే అది మనసు దాని మీదనే ఉంటది. తినాలి, తినాలి అనేసి. ఎంత ప్రయత్నించినా లాస్ట్‌కి ఒక చోట దొరికింది. అక్కడ చాలా ఆ హాస్పిటల్‌లో ఎక్కడో గాని మరి ఆ ప్లేస్ నాకు ఎగ్జాక్ట్‌గా తెలదు. ఆ ఏరియాలో చాలా ఫుడ్ స్టాల్సే ఉన్నాయి. గోబీ మాత్రం నిజంగా అదిరిపోయింది. సూపర్‌గానే ఉంది.
ఈ టెంపుల్ వచ్చేసి విరూపాక్ష టెంపుల్. ఇప్పుడు మీకు చూపిస్తున్న గోపురమే ఉల్టా ఉంటుంది.
నమ్మొద్దండి. మీ ఓన్ వెహికల్ ఉంటే మాత్రం గైడ్‌ని కార్‌లో కూర్చోబెట్టేసుకొని తీసుకెళ్ళుకొని మొత్తం చూసి రావచ్చు. హంపీలో సైకిల్ ఆప్షన్, బైక్ ఆప్షన్ అవన్నీ ఉన్నాయి. అవైతే మేము ఏం కనుక్కోలేదు. మా ఓన్ వెహికల్ కనుక. ఒకవేళ మీరు అలా వెళ్ళాలనుకుంటే వాళ్ళ దగ్గర ఆ పాంప్లెట్ ఉంటది కదా! అది తీసుకున్నారంటే.
ఆ పాంప్లెట్ తీసుకొని ఆ పాంప్లెట్ ప్రకారం మీరు మొత్తం తిరగచ్చు. ఇదేనండి మ్యాప్, ఆ పాంప్లెట్ లో ఉండేది కూడా.
ఇక్కడికి ఉందా?
ఉంది, ఏనుగు ఉంది. ఈడ ఏనుగు నేమ్ వచ్చేసి లక్ష్మి.
ఇది మొత్తం ఉంది కదా మొత్తం.
ఈ టెంపుల్ మొత్తం ద్రావిడన్.
ఈ సౌత్ ఇండియాలో ఆల్మోస్ట్ మీకు ఈ విజయనగరంలో నిర్మించిన వాళ్ళ మొత్తం Dravidian style of architecture. Main మేము ఎంటర్ అయిన గోపురం హైట్ ఉంటది, దేవస్థానానికి శిఖరం చిన్నది ఉంటది.
ఓకే, అది ఇరిగిపోవడం వల్ల అది పక్కకు పెట్టేసి ఇక్కడ 3 నందులు పెట్టారు. 24 స్తంభాలు ఉంటాయా?
ఇవి మొత్తం టోటల్ 24 స్తంభాలు ఉంటాయి. అంతే. ఇక్కడ పైన చూపించే దగ్గర హెర్బల్ కలర్స్ తో పెయింటింగ్ ఉంటుంది. ఇక్కడ శివుడు మూడో కన్ను తెరిచిన ప్లేస్ అండి.
ఆ గోపురము ఇదిగోండి నీడ, ఇది నీడ, ఆ మెయిన్ గోపురము నీడ ఇక్కడ ఆపోజిట్ లో పడుతుంది. ఇన్వర్టెడ్ లాగా పడుతుంది చూడండి.
టెంపుల్ అయిపోయిన తర్వాత మేము ఇప్పుడు వెళ్తున్నది విఠల టెంపుల్. అక్కడ మాత్రం ఎక్కువ ఉంటుంది. వీలైనంత వరకు కొంచెం పొద్దున్నే అక్కడికి వెళ్ళాలంటే ఇంకా మీకు బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మాత్రం చాలా జనాలు ఎక్కువ ఉంటారు. విఠల టెంపుల్ పూర్తి వివరాలు మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మా వీడియో నచ్చితే please do like, share, subscribe to my channel.
Okay, Vitthala temple కి ఎంట్రన్స్. ఓకే,
ఆ ఎంట్రన్స్ లో నుంచి ఓ 200 మీటర్స్ లోపలికి వస్తే పార్కింగ్ ఉందండి. అక్కడే హోటల్స్ కూడా ఉన్నాయి. పార్కింగ్ చేసేసి ఇక్కడికి రావాలి. ఆల్మోస్ట్ మార్నింగ్ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే పోను పోను జనాలు పెరుగుతారు. అంటే వాకింగ్ చేసుకుంటే పాటు మీరు ఏ టైంలో పోయినా పెద్ద ఇబ్బంది అనిపించదు. ఇలా బ్యాటరీ వెహికల్ వెళ్ళాలనుకుంటే కొంచెం మార్నింగ్ రావడం బెటర్, ఎందుకంటే క్యూ లైన్ ఉంటుంది. బ్యాటరీ వెహికల్ వచ్చేసి వన్ పర్సన్ కి 30 రూపీస్ అండి. వచ్చేసి విఠల స్వామి టెంపుల్, విఠల విష్ణుమూర్తి. ఇప్పుడు మీకు ఇంత నీట్ కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి ఆర్కియాలజిస్ట్ వాళ్ళు నీట్ గా చేశారు, రెడీ అంటే మామూలుగా ఈ టెంపుల్ బ్రిటిష్ అతను కనుక్కున్నాడు. పుస్తకాలు చదివి అక్కడ ఇక్కడికి బ్రిటిష్ అతను వచ్చి ఈ టెంపుల్ ని చూసి మొత్తం శుభ్రం చేపించాడు. అంతేకాకుండా మన ఆర్కియాలజిస్ట్ వాళ్ళు కూడా మొత్తం నీట్ రెడీ చేసి ఇదిగోండి మీకు ఫోటో కనిపిస్తుంది, ఇది ఎలా ఉండేది అనేది.
బయట మాత్రమే హార్స్ మార్కెట్.
డైనింగ్ హాల్ ఉంది. గరుడ రథం.
గరుడ రథ. ఓకే ఓకే, శిఖరం ఉండేది, శిఖరం కూలిపోయింది.
దీనిపైన ఒక చిన్న శిఖరం ఉంది, అది కూలిపోయింది. అంటే ఏ సైడ్ క్లీన్ చేస్తున్నారు, ఒక చెట్టు పెరిగింది కదా, క్లీన్.
ఓకే,
ఈ 50 రూపీస్ మీద ఉండే బొమ్మ అండ్ కలరు రెండు సేమ్. ఆ రథానికి ఆ కలర్ ఉండేది.
Okay, temple miniature. ఇవి వచ్చేసి మ్యూజికల్ పిల్లర్సా?
మనం టచ్ చేయడానికి కదా ఇప్పుడు.
ఇవి రెండో వైపు భరతనాట్యం చేస్తుంది. ఆమె నాట్యం చేసేటప్పుడు ఈ మ్యూజిక్ స్టోన్స్ ని వాయించే వాళ్ళు. 56 మ్యూజిషియన్స్ ఈ మధ్యలో డాన్స్ చేసేది. మోనోలిథిక్ స్టోన్ ఇది వచ్చేసి, ఇది సౌండ్ డిఫరెంట్ రావడం కారణము హైట్, లెంత్, థిక్నెస్, దానిపైన ఉండే వెయిట్, డయామీటర్, మొత్తం పిల్లర్ మధ్యన డిస్టెన్స్ వల్ల ఈ సౌండ్ చేంజ్ అయ్యేది.
దానిపైన ఉన్న వెయిట్ డయామీటర్
దీపాలు పెట్టేవాళ్ళు. ఈ సన్లైట్ వల్ల ఇదంతా వెంటిలేషన్ వచ్చేది. ఇది ప్రదక్షిణ ఏరియా మొత్తం. మనం గుడిలో ప్రదక్షిణ ఎలా చేస్తామో అక్కడ ఇది ప్రదక్షిణ ఏరియా. కాకపోతే అన్ని గుళ్ళలో సమానంగా ఉంటుంది. ఇక్కడ అలా కాదు, ఆయన పాదాలకి సమానంగా ఉంటుంది. మా తాతయ్య వాళ్ళ ఇంట్లో కూడా ఉంది, అంటే మెయిన్ స్తంభానికి అలా పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మోటార్ తీసేస్తున్నారు కానీ అసలు అప్పుడు మాత్రం చాలా బాగుండేది. ఓకే, అంటే ఒకటే దానిలో రెండు గుర్రాలు అన్నట్టు. అంటే మీకు ఇలా ఒకటే కనిపిస్తుంది. ఫ్రాగ్ అంటే కప్ప వాటర్ లో దూకుతుంది.
స్నేక్ లింగం, నాగలింగం.
ఇది కళ్యాణ మండపం, ఇది మహామండపం, అది వచ్చేసి అర్ధ మండపం, ఆ పైన వచ్చేసి ఇంకోటి మండపం, అది గర్భగుడి, లోపల వచ్చేసి గర్భగుడి. మొత్తం ఐదు ఉంటాయి. గర్భగుడి, అర్ధ మండపము, మహామండపము, ఇక్కడ వచ్చేసి లేదు దాని పేరు గరుడ స్తంభం బదులు ఈ కట్టారు. తర్వాత గోపురం. ఇదిగోండి.
హార్స్ ఇంటర్నేషనల్ మార్కెట్ ఎల్లు లాగా ఇది మీకు స్టార్టింగ్ లోనే చూపించింది.
హంపీలో ఉన్న విఠల టెంపుల్ చూసేసేసి అక్కడే హనీ టేస్ట్ ఉంటే అది కూడా టేస్ట్ చూసాము. అక్కడే ఫ్రూట్స్ అమ్మారండి. 50 రూపీస్ ఒకటి వాటర్ మిలన్, ఒకటేమో పైనాపిల్ స్లైడ్. నాకైతే పర్వాలేదు అనిపించింది. బాగా ఆకలేసేసింది అంత తిరిగేసరికి. అండ్ అందులో గైడ్ మాట్లాడుకున్నాం, ఫాస్ట్ ఫాస్ట్ గా తిరగాలనే కాన్సెప్ట్ లో అసలు ఏమి వినకుండా తిరగడమే పని పెట్టుకుని అందులో గైడ్ మాట్లాడుకున్నాం కదండి. గైడ్ వచ్చేసి అవర్లీ బేసిస్, అందుకనేసి కొంచెం ఫాస్ట్ గా తిరగాలనే కాన్సెప్ట్ లో ఇక్కడ కూర్చున్నా కానీ టైం వేస్ట్ అవుతుంది. అందులో కూర్చుంటే ఎక్కువ నడవలేమో అని అనిపించింది. అందుకే అదే ఊపిలోనే తిరగాలనే కాన్సెప్ట్ లోనే ఉండిపోయాము. ఇప్పుడు మనం వెళ్ళేది lotus palace plus elephant stables అండి. మహానవమి దిబ్బ అని కూడా అంటారు. ఇందులో ఉన్న 3 ప్లేసెస్ దాకా కవర్ అయిపోతుంది.
ఇది ట్రెజర్ రూమ్, బీరో, బీరువా, తెలుగులో అయితే బీరువా. ఇది క్వీన్స్ బేస్మెంట్. అంటే దీనిపైన ప్యాలెస్ ఉండేది, కూలిపోయింది. ఇది వాచ్ టవర్. ఇలాంటి 3 ఉండేది, ఒకటి కూలిపోయింది, ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, ఇది లోటస్.
ప్యాలెస్ ఇక్కడ ఎండ ఎక్కువ కదా మేడం, అందుకని ఈ ప్యాలెస్ మీద స్టోన్ బ్రిక్ పైన లైమ్ వాటర్ అప్లై చేస్తున్నారు.
ఓకే, ఒకప్పుడైతే అలా ఉండేది, ఇప్పుడు అలా లేదు, మిస్యూజ్ చేస్తున్నారు అంటే. ఆ పైపు నుంచి మొత్తము తడిచి పైన ట్యాంక్ ఉంది, పైన 2 రూమ్లు ఉంది, పైన ట్యాంక్ ఉంది.
పైన ట్యాంకర్ నుంచి వాటర్
అప్పట్లోనే ట్యాంక్ కట్టారు.
వాటర్ సప్లై అవుతుంది.
వాటర్ సప్లై అయ్యి మొత్తం మహల్ అంతా బాగా చల్లగా అయ్యేది. సమ్మర్ ప్యాలెస్ లాగా యూజ్ చేసేవాళ్ళు. ఇది వచ్చేసి వాచ్ టవర్. ఇది వాచ్ టవర్స్. ఇక్కడికి 40 అడుగుల గోడ. ఏ కాలంటే ఇప్పుడు ముసలి కూర్చుంటాం.
కొద్ది కంప్లీట్ అవుతుంది. ఎలిఫెంట్ స్టేబుల్, ఏనుగులు స్టేబుల్ అంటే ఏనుగులు కట్టే చోటు.
ఇది ఎలిఫెంట్ స్టేబుల్. ఓకే, ఏనుగు కట్టే చోట.
ఎస్,
నేను రాణుల కోసం కట్టింది ఏమో అనుకున్నాను.
అంటే 15th సెంచరీలో ఇక్కడ దసరా సెలబ్రేషన్ కి ఏనుగులు యూస్ చేసేవాళ్ళు.
ఓకే,
ఆ 11 ఏనుగులు మాత్రం ఆర్మీకి యూస్ చేసేవి కాదు. సెలబ్రేషన్ దసరా ఇప్పుడు మైసూర్లో జరుగుతుంది కదా, ప్రీవియస్ ఇక్కడ జరిగేది, విజయనగరంలో జరిగేది.
మైసూర్లో జరిగింది. ఓకే, ఇక్కడ కూడా జరిగేది.
ఫస్ట్ ఇక్కడ జరిగేది, ఇక్కడ నుంచి అక్కడ
ఇక్కడే జరిగేది.
ఓకే, ఆహా,
ఎందుకంటే సామ్రాజ్యం కూలిపోతుంది. 11 ఎలిఫెంట్స్ కట్టేకి Indo Islamic style of architecture dooms ఉన్నాయి, పిరమిడ్ ఉంది, మధ్యలో గోపురం ఉంది.
ఓకే, గోపురం అనేది కూలిపోయింది.
ఆర్చెస్ కింద చిన్న చిన్న ఆర్చెస్ ఉన్నాయి కదా, దాంట్లో ఏనుగులు ట్రైన్ చేసి మావుతులు ఇచ్చిన వాళ్ళు ఏనుగుల గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు.
ఓకే, ఇది వాళ్ళు ఉండే హౌసెస్ ఇవి.
ఎందుకంటే సముద్ర రాజు వస్తారు కదా, గాడ్స్ గాడ్స్.
గాడ్స్ ఉండేది హౌసెస్. చూడండి, ఇది 11 ఏనుగులు. అంటే ఒక్కొక్క ఏనుగుకు వచ్చేసి ఇలా కట్టించారు. వైడ్ యాంగిల్ లో చూపిస్తున్నాను ఎంత పెద్దగా ఉందో అసలు. అసలు అవసరం ఉంది. ఒక్కొక్క 11 ఏనుగులు, సారీ 11 ఏనుగులు అలా ఉండేది చూడండి. ఓ, ఒక్కొక్క ఏనుగుకు మధ్యలో ఇలా రూట్ పెట్టారు కనెక్షన్ లాగా చూడండి. ఇదిగోండి, ఇది మావటి, అంటే ఏనుగుల్ని కంట్రోల్ చేయడానికి ఉండే ప్లేస్. అంటే దాని ట్రైనింగ్ చూసుకొని దాని బాగోగులు చూసుకుంటూ ఉండడానికి మావటికి ఇది కట్టారు. ఈ ఏనుగుల బాగోగులు అన్ని మంచివి చూసుకొని, మంచి చెడ్డ అన్ని చూసుకొని ఉంటారు కదా వాళ్ళ ఇండ్లు.
దీన్నేమో basement of queen palace. ఇది ఇలా ఉంది. బేస్మెంటే ఇలా ఉందంటే పైన ఎన్ని అంతస్తులు కట్టిండాలి, దాంట్లో ఇంటీరియర్ ఎలా ఉండాలి?
సో దాని డోర్స్ చూస్తారు. ఇది స్టోన్ డోర్, విజయనగరం మెయిన్ డోర్ ఉండేది ఎంట్రన్స్.
ఇవి స్టోన్ డోర్స్.
ఇది ఏనుగుతో తీసేవారు, ఏనుగుతో తీసేవారు కంప్లీట్.
ఓకే, ఏనుగులతోనే తీసేవాళ్ళు, ఏనుగులతోనే వేసేవాళ్ళు. చూపించాను కదా డోర్స్, ఆ డోర్స్ ఇక్కడ ఉండేటివి. మనం జనసగా చేస్తున్నాము ప్రదర్శనలు.
గణతంత్ర దినోత్సవం రాజు పెరడు జరిగినట్టు.
అంత లాంగ్ నేను అనలేను. ఇది మీ దిబ్బ. ఇక్కడే ప్రదర్శనలు అన్నీ చేసి ప్రైజులు గెలిచింటారు కదా. ఇప్పుడు పద్మశ్రీ, ఈ అశోక చక్రం అలా అవార్డు ఇచ్చేవాళ్ళు కదా. ఇక్కడ రాజు రాణి హార్స్ ప్రదర్శన ఇలా చేసేసేవాళ్ళు. తర్వాత వేరే దేశస్తులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి వాళ్ళ కల్చర్స్ మన రాజులకు చూపించేవాళ్ళు ఇలాగా. అది వచ్చేసి హంటింగ్, ఎలా హంటింగ్ చేసేవాళ్ళు అనేసి. దసరా 10th day hunting. ఇది వచ్చేసి ఇక్కడ పైన ఉంది కదా, అక్కడ మీకు విరూపాక్ష టెంపుల్లో భువనేశ్వరి దేవి అని ఉంది. ఆ దేవి హంపి కులదేవత. ఆ దేవతని ఇక్కడ కూర్చోబెట్టి పూజించేవాళ్ళు. కర్ణాటక కులదేవత, ఆమె ప్రతిమను పెట్టి ఇక్కడ పూజించేవాళ్ళు, సెలబ్రేషన్ చేసేవాళ్ళు. ఇప్పుడు అదైతే పోయింది. ఇది వచ్చేసి ఇదంతా మామూలుగా వైట్ స్టోన్ లో ఉండేది. ఒరిస్సా రాజ్యాన్ని గెలిచాక శ్రీకృష్ణదేవరాయలు రీమోడలింగ్ చేయించాడు అనుకోండి. ఇంకా మన భాషలో చెప్పాలంటే రీమోడలింగ్. అప్పట్లోనే ఆయన రీమోడలింగ్ చేశాడు ఈ బ్లాక్ స్టోన్ తో. ఆ ఒరిస్సా గెలిచిన గుర్తుకు మీరు బాగా గమనిస్తే క్లియర్ కనిపిస్తుంది. ఇదంతా వైట్, ఇది బ్లాక్. ఇది చూడండి, ఇది చాలా చిన్నది. అమ్మవారిని కూడా ఎలా పెట్టారు అనేది ఇక్కడ చూడొచ్చు. అంటే ఇప్పుడు లైవ్ లో చూడలేకపోయినా
అంటే అందరూ ఆపేసారు.
ఇదిగోండి వాళ్ళ ప్రదర్శనలు ఎక్కడెక్కడ చేస్తారు, కోనేరు వాళ్ళకి సంబంధించినవి మొత్తం చాలా ఉంది, చాలా పెద్దగా ఉంది.
నేనున్నా తాతయ్య, నేను
ఎంత పెద్దగా ఉందో ఇదిగోండి. ఇదంతా ఈ ప్లేస్ మొత్తము అప్పట్లో ప్రదర్శన చేసి అవార్డు తీసి ఉత్సవాలు జరిపి ఆ 9 రోజులు మీకు అక్కడ 11 ఏనుగులు ఉన్నాయి కదా, దాన్ని ఇక్కడ తీసుకొచ్చి 9 రోజులు బ్యాక్ సైడ్ కిటికీ మెట్లు అప్పట్లో ఎలా కట్టారా స్టెప్స్.
ఉత్సవాలు జరిపేందుకు కాంపిటీషన్స్.
ఇక్కడ ఒక రూటు, ఇక్కడ ఒక రూటు, రెండు రూట్లు పైకి. ఈవెన్ ఏనుగుల్ని ఎలా డెకరేషన్ చేస్తారు అనేది కూడా మాలలు వేసినది కూడా తీసారు చూడండి. అంటే మాలలు వేసింది కూడా నీట్ గా శిల్పం చెక్కారు. ఇదిగోండి రాజుగారి. ఓకే, రాజుగారికి ఎలా రెస్పెక్ట్ ఇస్తారు?
రాజాది రాజ రాజమస్తాన్ బహుపరాక్ బహుపరాక్.
పైన ఇక్కడ గుర్రాలు, దానికి గుర్రాలు, దానిపైన క్యామెల్, దానిపైన ఏనుగు.
క్యామెల్, ఎలిఫెంట్స్. ఇది బ్లాక్ స్టోన్ పుష్కరిణి.
చాలా షూటింగ్ జరిగాయి కదా.
ఇక్కడ వచ్చేసి పౌర్ణమి మూవీ షూటింగ్ జరిగింది. భరతనాట్యం చేసేది అనుకుంటా కదా. పైపు ఉంది కదా, ఈ పైపును చూసి ఇక్కడ ఏదో ఉంది అని మొత్తము తవ్వకాలు చేస్తే ఈ బ్లాక్ స్టోన్ కోనేరు బయటపడింది. వాటర్ సిస్టమ్ ఎక్కడెక్కడ అనేది అది ఆల్మోస్ట్ 3 కిలోమీటర్స్ నుంచి పైప్ లైన్ ఉంది. మొత్తం పైప్ లైన్ అంటే ప్లాస్టిక్ పైప్ లైన్ ఉంది కాదు, స్టోన్ పైప్ లైన్, స్టోన్ తో చేసిన పైప్ లైన్. పైప్ లైన్ అంటే కింద చూడండి బస్సు, పైన చూడాలి కదా, వెరైటీ కింద వంగు హైట్ ఉన్న మాత్రం. ఫుడ్ ప్లేట్ శ్రీకృష్ణదేవరాయలు సైనికులకు ఆర్మీలకు పెట్టే ఫుడ్ ప్లేట్.
పోయే వాళ్ళ లేక
చాలా అవసరం ఉంది. నాలాంటి దానికైతే మంచిగా అన్నం పెట్టేసుకొని అన్ని కూరలన్నీ పెట్టేసుకొని ముందు హాయిగా తినుకుంటూ కూర్చుంటా. ఇది సింగిల్ స్టోన్ కలర్ మిక్సింగ్ కోసం, అది హోలీ సెలబ్రేషన్ కోసం. డ్రింకింగ్ కోనేరు.
వాటర్ ఫ్లో వల్ల మట్టి.
అక్కడ వాటర్ వచ్చేటివా? ఓకే, ఇక్కడ వాటర్ వచ్చేటివి, ఇక్కడ ఉండి తాగేవాళ్ళు. ఒకవేళ వాటర్ పోయినా కానీ ఇందులో ఉండేటివి.
వాటర్ వేస్ట్ కాకుండా వేరే చోటికి వెళ్ళేటివి.
ఇక్కడ నుంచి మనం వేరే చోటికి.
ఇది వచ్చేసి క్వీన్ బాత్. ఇది రాణి స్నానం చేసే ఇది.
ఓపెన్ చేయాలా? డోర్ బాహుబలి మూవీలో వస్తుంది కదా, ఇట్లా ఓపెనింగ్ వచ్చేది. ఈ డోర్ కంప్లీట్ గా క్లోజ్ అయ్యేది వితౌట్ ఎనీ స్పేస్.
ఓకే, ఇక్కడికి వెళ్ళి వచ్చి యూజ్డ్ వాటర్. యువరాణి స్నానం చేసే గది. ఇదిగోండి, ఇక్కడ వాటర్ వచ్చేటివి.
పైన డ్రెస్సింగ్ రూమ్.
అదే పైన డ్రెస్సింగ్ రూమ్, వాచ్ టవర్ రెండు ఉండేటివి, ఎవరు రాకుండా ఉండడానికి. చూడండి. ఇప్పుడు మన స్విమ్మింగ్ పూల్ లాగా అప్పుడు వాళ్ళ స్విమ్మింగ్ పూల్. అక్కడ ఉండి బాటకాని కొట్టేటోళ్ళు, అది అక్కడ ఉండి ఫ్రెండ్స్, చెలికత్తెలు, ఫ్రెండ్స్ అందరు బాటకాని కొట్టేటోళ్ళు. ఇక్కడ స్విమ్ చేసేవాళ్ళు. ప్యూర్ వాటర్ మాత్రం ఇలా పైకి వచ్చేది తేటగా. ఇలా వచ్చి స్విమ్మింగ్ పూల్ లో పడుతుంది. హోల్ ఉంది కదా, ఆ హోల్ కు పైన చిన్న హోల్ ఉంది చూడండి, అక్కడ ఒక బొమ్మ పెట్టేవాళ్ళు. ఆ పైన బొమ్మ తీయంగానే అక్కడ నుండి ఎగ్జిట్ అయ్యేది వాటర్.
ఇది ఏది ఉంది కదా?
ఓకే, మన కమ్మ ఉంటుంది చూడండి, ఆ కమ్మ డిజైన్ ఇది. ఇలాంటివి 24 డోన్స్, 24 వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
24 డోమ్స్ ఉన్నాయి, 24 డిఫరెంట్.
ఆ 24 కూడా 24 డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్స్ చూసి కమ్మలు చేయించుకోవచ్చు. ఇక్కడ కూర్చొని చిట్ చాట్ చేసుకోనికి, బాచా కనిపెట్టడానికి బాగా పనికొస్తుంది. ఇక్కడ విష్ణు, ఇక్కడ శివుడు, వైష్ణవుడు, శైవ రెండు ఒకటే ప్లేస్ లో.
ఫేమస్ కింగ్ కృష్ణదేవరాయ ఎండింగ్ పీరియడ్ 1528 అతని ఎండింగ్ పీరియడ్. అప్పుడు ఆంధ్ర అహోబలం ఉంది కదా, నరసింహ టెంపుల్, అక్కడ నుంచి ఒక మూర్తి ఇన్స్పైర్ అవుతుంది.
అవును.
ఆ మూర్తిని ఇక్కడ చెక్కిస్తారు.
ఓకే.
ఆర్కిటెక్ట్ వచ్చేసి హరే కృష్ణ భట్ట అనేసి. ఇది కంప్లీట్ సింగిల్ స్టోన్, 22 ఫీట్ మొత్తం.
22 feet single stone.
ఆదిశేషుడు, దానిపైన కూర్చున్న నరసింహ, యోగా లక్ష్మీ నరసింహ.
Yoga Lakshmi Narasimha.
ఎడం తొడ పైన లక్ష్మీమూర్తి ఉండేదమ్మా. లక్ష్మీ చేయి మాత్రం కనిపిస్తుంది మీకు ఒక చేతి దగ్గర.
ఆహా, ఓకే.
ఇరిగిపోయింది యుద్ధంలో. మొత్తం చెస్ట్ పార్ట్, కాళ్ళు, ఫీట్ పార్ట్ మొత్తం ఇరిగిపెట్టినారు.
ఓకే.
దానిలో అంబ్రెలా ఉండేది, మొత్తం కూలిపోయింది.
ఆహా.
మొత్తం కాల్ చేస్తారు దీన్ని.
కాల్ చేశారు.
మొత్తం బ్లాక్ బ్లాక్ ఉంది. లెగ్ పార్ట్ కూడా కట్ అయింది. దీన్ని రిస్టోర్ చేస్తారు మనకి ఏఎస్ఐ డిపార్ట్మెంట్.
ఓకే. విగ్రహాలు లేని టెంపుల్స్, విగ్రహాలు లేని మందిరాల్ని ఉంచారు. ఏంటిది ఎలిఫెంట్ది, తర్వాత క్వీన్ బాత్ అలాంటి కొన్ని ఉంచారు.
మూర్తులు లేవు.
ఎక్కడైతే విగ్రహాలు ఉన్నాయో అక్కడ పడగొట్టేశారు. ఎందుకంటే ఆ విగ్రహాల దగ్గర కింద వజ్రాలు, నిధులు దొరుకుతాయి అనేసి పడగొట్టేశారు. ఫస్ట్ లింగం, పెద్ద లింగం వచ్చేసి తంజావూరులో ఉంది. సెకండ్ లింగం వచ్చేసి ఇక్కడ ముక్కంటేశ్వర లింగం.
ముక్కంటేశ్వర.
ఈ లింగం వచ్చేసి 12 ఫీట్ ఉందా?
బయట 9 ఫీట్ ఉంది, ఉంటుంది నీళ్ళలో.
ఆహా, బయట వచ్చేసి 9 ఫీట్ ఉంది, లోపల వచ్చేసి ఇంకా 3 ఫీట్ ఉంది.
ఎస్.
ఒక పేద ఆవిడ నిర్మించిన లింగం ఇది. ఇదే 12 ఫీట్ ఉంది. ఇంకా రిచ్ పర్సన్ ఎలా ఉంటాడో మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు. ఇంత పెద్ద లింగాన్ని నిర్మించిన ఆమె పేద ఆవిడ అన్నారంటే గ్రేటే. ఇప్పుడు మనం ఏమంటాలి?
ఆ కాలంలో పేదవాళ్ళంటే
ఆ కాలంలో పేదవాళ్ళంటే ఈ లెవెల్ అనమాట. ఇంకా రిచ్ వాళ్ళు ఎలా ఉంటారు అనేది మనం ఇమాజిన్ చేసుకోవచ్చు.
చంద్రగిరి సింగల్ శెట్టి వ్యాపారం చేస్తాడు, ఆవాల వ్యాపారం.
చంద్రగిరి నుంచి సింగుంది శెట్టి వ్యాపారానికి, ఆవాల వ్యాపారానికి.
దాంట్లో వచ్చిన లాభంలో కట్టించిన గణేష్, అందుకే ఆవాల గణేష్.
ఓహో, వచ్చిన లాభంలో కట్టించిన గణేశుడు, ఆవాల గణేష. ఓకే, ఫస్ట్ వీణ దర్శనం చేసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు జనాలు వెళ్తున్నారు కదా, అక్కడ వచ్చేసి విరూపాక్ష టెంపుల్ వచ్చేది, దర్శనానికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కాకపోతే రూట్ వేరే రూట్ పడింది. పెద్దలు ఊరికే అనలే, కాళ్ళు బాగుంటే హంపి చూడాలి, కళ్ళు మంచిగా ఉంటే ఏదే అన్ని అజంతా ఎల్లోరా చూడాలి అనేసి. మేము కళ్ళు బాగున్నప్పుడే అజంతా ఎల్లోరా చూసాము, ఇప్పుడు కాళ్ళు బాగున్నప్పుడే హంపి చూస్తున్నాం. ఏదైనా వయసులో ఉన్నప్పుడు చూడడమే చూడడం, తర్వాత చూడమంటే మోకాళ్ళ నొప్పులు అన్ని నొప్పులు వస్తాయి. కనుక వీలైనంత వరకు చూడనికి ట్రై చేయండి.
మాకు ఆల్రెడీ ఇంటికి నుంచి క్యారియర్ తెచ్చుకున్నాం. Lemon rice with chutney. Hi guys, my name is Lakshmiraj. ఇది వచ్చేసి కృష్ణ టెంపుల్. ఒకటి వచ్చేసి కృష్ణ టెంపుల్, కృష్ణ బజార్ అండ్ పుష్కరిణి. ఇవి రెండు వచ్చేసి ఇక్కడ ఉన్నాయి, ఈ ఏరియాలలో ఉన్నాయి. పుష్కరిణి, కృష్ణ బజార్ రెండు. ఇది కృష్ణ బజార్. ఇక్కడ వచ్చేసి పుష్కరిణి. పుష్కరిణి మీన్స్ స్నానం చేసేది, అంటే కోనేరు. ఇక్కడికి వెళ్తున్నాము, కృష్ణ టెంపుల్. పదండి చూపిస్తాను.
राहु है ना, केतु साइड में बाजू में विष्णु बैठे, कोई नहीं इसका।
ఇవి వచ్చేసి దశావతారం. ఆడ పైన రెండు కనిపించేది రాహువు, కేతువు. అంతే కదా, అట్రాక్టివ్ ఉంటారు.
किधर से आता है ये सब, मतलब ఎక్కడి నుంచి వస్తాయి?
హే రామచిలక, హాయ్.
प्लेस ये पार्वती जो काम करता है, कोई आदमी पार्वती वो जो वेल में बाहर का आदमी वाले वाले दोनों लोग भाई लोग है। ये वाले सब्जी ऊपर देख रहे हैं, राम लक्ष्मण है सर। ये साउथ ईस्ट किचन हॉल, ये पूरा ये तीन एंट्रेंस है, पूर्व, दक्षिण, उत्तर। ऐसे, कृष्णा भगवान, ऐसे देखो तो गणपति, गणपति देखो, ये नटराज है, ये कृष्णा, गणपति, नटराज।
ఓకే.
ये 3D carving है, ये कॉटन के लिए यूज करता है। 120।
పూరా నటరాజా 3D design. ఇది రుక్మిణి మందిర్, ఇది వచ్చేసి కృష్ణా మందిర్.
మీరు కానీ హంపీకి వచ్చారంటే ఫస్ట్ ఈ క్యాప్స్, స్పెట్స్ అవన్నీ కొనుక్కోండి. చాలా ఫ్యాషన్ గా ఉంటాయి, నీట్గాను ఉంటాయి. మేమైతే లాస్ట్ లో తీసుకున్నాం, అందుకని మీకు ముందుగానే వీడియో చెప్తున్నాను. సరే, మా వీడియో నచ్చితే please do like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.